శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మడకశిర మండలం బుల్లసముద్రం జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని టెంపో అతివేగంతో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మరణించగా పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హిందూపురం, బెంగళూరు ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. మృతులు కేఎన్పల్లి వాసులుగా గుర్తించారు. తిరుమల దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర సమీపంలో తెల్లవారుజామున ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం నలుగురు చనిపోగా మరో నలుగురు పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. వీళ్ళని అనంతపురము, పావగడ, తర్వాత బెంగళూరు ఆసుపత్రులకి తరలించారు. ప్రస్తుతం మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని మడకశిర ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన వీరు కేఎన్ పల్లికి సంబంధించినటువంటి వాసులు. వీళ్ళందరూ కూడా రెండు రోజుల క్రితము తిరుమలకి వెళ్లి అక్కడ దైవ దర్శనం చేసుకొని తిరిగి ఇంకా కాసేపట్లో ఇంటికి చేరుకుంటున్నామన్న సమయంలో ఈ మృతువు వీళ్ళని ఒక లారీ రూపంలో కబలించింది. అక్కడ కాసేపట్లో ఇంకా ఇంటికి పోతామన్న సమయంలో అక్కడ ఒక లారీ హైవేలో జాతీయ రహదారిపై ఆగి ఉన్నటువంటి లారీని ఈ వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి టెంపో వేగంగా వెళ్లి ఢీకొంది. అయితే మంచు ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల దారి సరిగ్గా కనిపించకపోవడము, రాత్రి అంతా కూడా కంటిన్యూగా జర్నీ చేయటం వల్లనే ఈ ప్రమాదం సంభవించిందని పోలీసులు భావిస్తున్నారు. అయితే అక్కడ స్పాట్ లోనే దాదాపుగా నలుగురు చనిపోయారు. మరి క్షతగాత్రులని అక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరి వీళ్ళ నలుగురు పరిస్థితి సీరియస్ గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసము బెంగళూరుకి తరలించారు. ఆ ప్రమాద సమయంలో అక్కడంతా కూడా ముందర టెంపో ముందర భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయింది. ఆ వీళ్ళ శవాలన్నీ కూడా కారులో బాగా ఇరుక్కోవడంతో బాగా కష్టపడి వారిని బయటికి తీయాల్సి వచ్చింది. కొన ఊపిరిలో ఉన్న వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించి ఆ చికిత్స అందిస్తున్నారు. అయితే ఆ ప్రమాద సమయంలో జాతీయ రహదారిపై సుమారుగా ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. పోలీసులు వచ్చి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. ప్రస్తుతానికైతే వీళ్ళందరూ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఇటీవల కాలంలో బాగా మంచు ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల తెల్లవారుజామున సమయంలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే జాతీయ రహదారి మీద భద్రత సంబంధించినటువంటి విభాగం అధికారులు చర్యలు తీసుకోవాలని, జాతీయ రహదారి మీద ఎక్కడ వాహనాలు ఆగిపోకోకుండా ఇలాంటి ప్రమాదాలు జరగకోకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.